పూలదండలు కట్టి బాలుకి కొత్త కారు కొనిచ్చిన మీనా షాక్లో ప్రభావతి మరియు రోహిణి, ఆనందంలో సత్యం. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. మీనా అయితే వాళ్ళ అమ్మగారింటికి అయితే వెళ్తుంది. ఇంకా మీనా వాళ్ళ అమ్మగారు అయితే తను చూసి, ఏం మీనా ఈ టైంలో ఎలా వచ్చావేంటమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది మీనా వాళ్ళ అమ్మ మీనాని. ఇక మీనా అయితే, ఏం లేదమ్మా, ఈయన నాకు పూల దండలు ఆర్డర్ తీసుకువచ్చారు, కానీ చాలా ఎక్కువ ఉన్నాయి, 500 మాలలు కట్టాలంట, అందుకని మీ సాయం కూడా తీసుకుని చెరుకొకరికి ఇంత డబ్బులు ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, అందుకనే వచ్చానమ్మా, మాట్లాడి వెళ్దామని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఇక మీనా వాళ్ళ అమ్మ అయితే, అవునమ్మా చాలా మంచి వార్త చెప్పావు, చెప్తానైతే ఈ పక్కన ఒక నలుగురు ఎంతమంది ఉన్నారు, అందరూ కలిపి కడదాము, వాళ్ళందరికీ చెప్పి వస్తానులే, ఎప్పటికి కావాలి అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే అడుగుతుంది. రేపటికల్లా ఇచ్చేయాలమ్మా అని చెప్పేసి అయితే మీనా అంటుంది. రేపటికా, సరే అందరూ కలిస్తే అయిపోతుందిలే, నువ్వు ఒక్కదానివే కట్టాలంటే ఎక్కడవుతుంది, కానీ అందరినీ పిలుద్దాంలే, అందరూ కలిసి కడదామని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. సరే కానీ అమ్మ శివ ఏడి అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. శివనా, ఏమోరమ్మా చెప్పాను కదా ఇంకా గున్నతో కలిసి తిరుగుతున్నాడని, వాడు ఎంత చెప్పినా వాడు మారడం లేదు, ఇంకేం చేస్తాం చెప్పు మనమైనా సరే, ఇంక వదిలేశాను, ఇంకెప్పుడైనా చేతులు కట్టి కాలు కట్టి రొక్కొట్టుకుని వస్తే అప్పుడు చెప్తాను వాడి పని అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. దీంతో ఇంక మీనా అయితే, అలా ఎలా వదిలేస్తావమ్మా, కొంచెం మనమే దారిలో పెట్టుకోకపోతే వాడు వంగుతాడు అనుకుంటున్నావా, ఊరికే అస్తమాను వీళ్ళిద్దరు గొడవలు అవుతున్నాయి మా ఆయనకి వీడికి, కానీ ఇద్దరు ఏం చెప్పట్లేదు నాకు, ఏమవుతుంది ఏంటో అని చెప్పేసి అయితే మీనా అంటుంది. నువ్వేం బాధపడకమ్మా, అల్లుడు గారు నీతో బాగానే ఉంటారు, శివాన్ని నేను చూసుకుంటానులే అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. సరేనమ్మా వాడిని జాగ్రత్తగా చూసుకో, నేను ఇంక వెళ్తాను, వచ్చి చాలాసేపు అయింది, వచ్చే మధ్యలో దారిలో గుడికి కూడా వెళ్ళొచ్చాను, ఇంకా ఉంటే లేట్ అయిపోతుంది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళమని మా అత్త స్టార్ట్ చేస్తుందమ్మా, నేను వెళ్తానని చెప్పేసి ఇంకా అయితే మీనా అయితే ఇంటికైతే బయలుదేరిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన మీనా అయితే, ఏ మీనా ఎక్కడికి వెళ్ళావు, పూలు కొనుక్కోవాలని చెప్పాను కదా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇంకా అవునండి మాట్లాడుకోవడానికి వెళ్తానని చెప్పాను కదా మీకు, వాళ్ళందరికీ మా చెప్పి వచ్చాను, చలొక ఇంతింత ఇస్తానని చెప్పేసి వెళ్ళి వచ్చి చెప్పొచ్చాను, అదేంటి ప్రతిదానికి ఇంకా అలా అడుగుతారు, నీట్గా అడగలేరా మీరు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. నేను ఇలాగే మాట్లాడతాను, నాకు ఇలాగే వచ్చు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అలాగే వచ్చంటే నేను కూడా ఇలాగే చెప్తాను సమాధానం అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అబ్బబ్బా మళ్ళీ మొదలు పెట్టారా అని చెప్పేసి మళ్ళీ సత్యం అయితే మధ్యలోకి వస్తాడు. నాన్న చెప్పు నాన్న ఆవిడికి, అమ్మో నేను మాత్రం మీ మధ్యలోకి రానురా, నేను ఆ పక్కకి పోతున్నాను అని చెప్పేసి సత్యం అయితే ఇంక పరిగెత్తుకుంటే పక్కకైతే వెళ్ళిపోతాడు. సరే పద పూలు కొనుక్కుందామని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. దీంతో ఇంకా పదండి అని చెప్పేసి మీనా కూడా ఇద్దరు కలిసి వెళ్ళి పూలంతా కొనుక్కుని ఆటోలు వేసుకుని అయితే ఇంటికైతే వస్తారు. ఇదంతా చూసిన ప్రభావతి అయితే, వామ్మో ఏంటిది పూల కొట్ట, లేదంటే మొత్తం ఇల్లునే పూల కొట్ట చేసి పడేశారా, ఏంటిది ఏంటిది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. హలో హలో తగ్గుతావా, ఇక్కడ మా ఆవిడికి పెద్ద ఆర్డర్ వచ్చింది, 500 మాలలు కట్టాలి, అందుకని పూలు తెచ్చామని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇంకా ప్రభావతి అయితే 500 మాలలా ఎవరికి రా అన్న అవసరం, అయినా ఎవరు తెచ్చారు నీకు ఈ ఆర్డర్ అని చెప్పేసి మీనాని అయితే అడుగుతుంది ప్రభావతి. ఈ ఆర్డర్ ఈయనే తెచ్చారండి అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అరే నీకెక్కడదా ఇంత పెద్ద ఆర్డర్ అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతుంది. ఏంటి నీకు నేను చూడడానికి ఆషామాషిగా కనిపిస్తున్నానా, నాకు పెద్ద పెద్ద ఆర్డర్ ఇచ్చేవాళ్ళు బోల్డు మంది తెలుసు తెలుసా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అబ్బో సర్లే కానీ చెప్పేవాడిచ్చాడు అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది. ఏం లేదు, ఇక్కడ 250 మంది జంటలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారంట, దండలు కావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పారు, అందుకని మాకు పూల కొట్టు ఉంది కదా ఇది కడద్దని చెప్పేసి ఒప్పుకుని తీసుకొచ్చాను కాంట్రాక్ట్ అని చెప్పేసి అయితే బాలు అయితే సమాధానం ఇస్తాడు. ఇంకా ప్రభావతి అయితే అమ్మో అయితే బాగానే లాగుతున్నారా, లాగండి లాగండి అని చెప్పేసి ఇంకా ప్రభావతి అయితే లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మీనా వాళ్ళ ఇంటికి అయితే తను చెప్పిన మనుషులు అయితే వచ్చి దండలు కట్టడానికి అయితే వస్తూ ఉంటారు. దాంతోపాటు మీనా వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ చెల్లి కూడా అయితే వస్తారు. ఇంకా ప్రభావతి అయితే వీళ్ళని చూసి ఏంటి నువ్వు ఒక్కదానివి కాకుండా ఇప్పుడు ఎంతమందిని తీసుకొచ్చావా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. అదేంటి అత్తయ్య 500 దండలు ఒక రోజులో కట్టాలంటే నాకు ఎక్కడవుతుంది, వీళ్ళందరూ కలిసి కడితే చెల్లొకరికి ఇంత ఇంత అని చెప్పి ఇచ్చి కట్టించేసుకుంటే వాళ్ళు కూడా కట్టేసి వెళ్ళిపోతారు కదా, అందుకే మాట్లాడుకుని వచ్చాను అని చెప్పేసి మీనా అయితే అంటుంది. మీదో వ్యాపారం మళ్ళీ వీళ్ళకోటి, అయినా మీ అమ్మ చెల్లి ఎందుకు వచ్చారు, నేనేమన్నా రా సర్లే ఎవరు చేసుకోండి చే అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే లోపలికి అయితే వెళ్ళిపోతుంది. మీనా వాళ్ళ అమ్మ చెల్లి ఇంకా మిగతా వాళ్ళందరూ అయితే పూలమాలలు కడుతూ ఉంటారు. ఇదంతా చూసిన సత్యం అయితే చాలా ఆనందంగా ఫీల్ అవుతాడు. ఇలా కలిసి ఉంటే ఎంత బాగున్నా నా కుటుంబం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు సత్యం అయితే. దీంతో అక్కడికే శృతి కూడా వచ్చి ఏంటి మీనా మాలలు కడుతున్నావా, నేను కూడా హెల్ప్ చేయనా అని చెప్పేసి అయితే శృతి అయితే మీనా పక్కకు అయితే వచ్చి కూర్చుంటుంది. నీకు వచ్చా శృతి కట్టడం అని చెప్పేసి అయితే మీనా అయితే అడుగుతుంది. రాదు, నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటాను అని చెప్పేసి అయితే శృతి అంటుంది. దీంతో ఇంకా శృతికి అయితే మాలలు కట్టడం అయితే నేర్పిస్తుంది మీనా. దీంతో ఇంకా శృతి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది మీనాకి. అమ్మో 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 నా కోడల్ని కూడా పూల మాలలు కట్టడానికి లాగేశారు కదరా, అయినా తను డబ్బింగ్ చెప్పి నీరసపడి వచ్చింది, ఎందుకలా తనను అందులోకి లాగుతారు, మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఆంటీ మీనా నన్నేమీ రమ్మని అడగలేదు, నేనే వచ్చి కూర్చుని కడుతున్నాను, అయినా నాకు లేనిది మీకేంటంటే వెళ్ళి మీరు పని చేసుకోండి, నేను మీనాకి హెల్ప్ చేస్తాను అని చెప్పేసి శృతి అయితే అంటుంది. అదిగా చూసుకో, మీ కోడలే సాయం చేస్తుంది, అన్నీ వచ్చి నువ్వు మాత్రం సాయం చేయకుండా ఖాళీగా లోపల వెళ్ళి కూర్చున్నావు, చూసి నేర్చుకో అని శృతిని చూసి నేర్చుకో అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. ప్రభావతి అయితే నాకు వచ్చండి నేను సాయం చేస్తాను అని చెప్పేసి వెళ్ళి మీనాకైతే సాయం చేస్తూ ఉంటారు అందరూ పూలమాలలు కట్టడంలో. పూలమాలలు కట్టడం అయితే అయిపోతుంది. ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరికీ ఇంతింత అని చెప్పి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళందరూ కలిసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంకా ప్రభావతి మరియు శృతి అయితే వావ్ చాలా బాగా కట్టావు మీనా, ఇంత ఫాస్ట్గా కడతావని అనుకోలేదు, చాలా టాలెంట్ ఉంది దగ్గర అని చెప్పి శృతి అయితే అంటుంది.
దానికి టాలెంట్ ఎందుకు, నేను కట్టలేదు ఏంటి అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఏంటి ఈ దండ, ఈ దండకి ఈ దండకి చూడండి ఎంత తేడా ఉందో అని చెప్పేసి అయితే శృతి అయితే అంటుంది. దీంతో ఇంకా బాలు సత్యం అయితే నవ్వుకుంటూ ఉంటారు. శృతి అలా అనకూడదు, సరే పద మనం నీకు కాఫీ పెట్టిస్తాను అని చెప్పేసి మీనా అయితే అంటుంది. పద మీనా అని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళిపోతారు శృతి మరియు మీనా. ఇక బాలు అయితే దండలని తీసుకువెళ్ళి ఎమ్మెల్యే ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఇదిగో అన్న మీకు దండలు, ఇంక మొత్తం 500 దండలు మా ఆవిడ మొత్తం కట్టించేసింది ఇదిగోండి అని చెప్పేసి అయితే దండలు అయితే డెలివరీ చేసేస్తాడు బాలు అయితే. వావ్ శభాష్ రా, చెప్పిన చెప్పిన పని మంచిగా చెప్పి చేసి తీసుకొచ్చావు, మీ ఆవిడ చాలా మంచిది, నువ్వు చాలా బాగా ఉన్నావు, విడాకులు గిడాకులు అంటే ఏంట్రా నిన్న, అయినా ఇంత బాగా కట్టిస్తేను అని చెప్పేసి అయితే ఎమ్మెల్యే అయితే అంటాడు. సర్లే అన్న డబ్బులు ఇవ్వండి వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇదిగోరా అని చెప్పేసి అయితే డబ్బులు అయితే ఇచ్చేస్తాడు బాలుకి. అదేంటన్నా 10,000 ఎక్స్ట్రా ఇచ్చావు అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. మీరు టైం కన్నా ముందు తెచ్చిచ్చారు కాబట్టి 10,000 ఎక్స్ట్రా ఇచ్చాను రా, పర్లేదు తీసుకోండి, మీ ఆవిడకి తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళరండి అని చెప్పేసి అయితే ఎమ్మెల్యే అయితే అంటాడు. Thank you అన్న, thank you అని చెప్పేసి ఇంకా బాలు అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. దీంతో ఈ డబ్బులని తీసుకువెళ్ళి మీనాకైతే ఇస్తాడు బాలు. ఇంత డబ్బు ఎక్కడదండి అని చెప్పేసి 10,000 ఎక్స్ట్రా వచ్చాయి ఏంటండి అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. నువ్వు డెలివరీ కన్నా కొంచెం ముందే ఇచ్చావని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఇంకో 10,000 ఎక్స్ట్రా ఇచ్చారు అని చెప్పేసి అయితే బాలు అయితే మీనాకైతే చెప్తాడు. దీంతో మీనా అయితే అమ్మో చాలా ఆనందంగా ఫీల్ అయ్యి డబ్బులు తీసుకుని దాచుకుంటూ ఉంటుంది. ఛే కనీసం ఒక 5,000 భారతకి ఇద్దామని లేదు దీనికి అని చెప్పేసి బాలు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ మీనా ఎందుకు దాస్తుందో బాలుకి తెలియదు. మీనా ఎలాగైనా సరే బాలుకి కారు కొందామని చెప్పేసి డబ్బులన్నీ దాస్తూ ఉంటుంది. ఏరా బాలు డబ్బులు ఎంత వచ్చాయిరా మీకు అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే బాలుని అడుగుతుంది. ఇంకా బాలు అయితే ఎంత కొంత వచ్చింది రేపు నీకు చెప్పాలా అని చెప్పేసి ప్రభావతిని అయితే బాలు అయితే అంటాడు. ఏరా కష్టపడి కట్టాను మాలలు, నాకు కొంచెం ఇవ్వా అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతుంది. ఏంటి నువ్వు నీకు ఇచ్చేది, మునిగి మునిగి 2 దండలు కట్టావు, ఆ 2 దండలకి ఎంత కూడా రావు, అయినా పెద్ద అందంగా కట్టేశాను అనుకుంటున్నావు ఏంటి నువ్వేమన్నా, బాబోయ్ ప్రతిదానికి ఇలా చేసుకుని ఇలా తయారైంది ఏంటి నాన్న అమ్మ అని చెప్పేసి అయితే బాలు అయితే నాన్న అయితే ఇలా అడుగుతూ ఉంటాడు. అంతేరా కొంతమంది ఏం చెప్పలేము ఇంకా వాళ్ళకి, ఏ శృతి కట్టింది శృతి ఏమని అడుగుతుందా డబ్బులు అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. నాకు తెలియదండి నేను కట్టాను కదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇదిగో 200 తీసుకో పండగ చేసుకో అని చెప్పేసి బాలు అయితే 200 అయితే ప్రభావతికి అయితే ఇస్తాడు. ఏంట్రా 2 దండలు కట్టినందుకు 200లేనా అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. నీకు లేదా వేసి వేసి ఇస్తారు మరి దా తీసుకో 200 ఎక్కువ నువ్వు కట్టిన వంకర టింకర దండలకి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.